Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీని ఈరోజు అయితే మీకు చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే మునగపప్పు కర్రీ అండి. ఈ మునగపప్పు కర్రీ అయితే హెల్త్కి చాలా మంచిదండి. మనకు ఆరోగ్య సమస్యలు రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. మనం వీక్లీ వన్స్ ఒక్కసారి కానీ తింటే ఇది మన గుండెకు చాలా హెల్తీ ఫుడ్ అండి. ఈ మునగాకుని మనం జ్యూస్ లాగా కూడా చేసుకొని తాగొచ్చండి. ఇది చాలా మంచిది. ఈ మునగపప్పు కర్రీని ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే మా అత్తమ్మ మీకు చూపించబోతున్నారు. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం మునగపప్పు కర్రీని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము.
కొద్దిగా మునిగాకు తెచ్చి మంచిగా కడుక్కొని ఇట్లా ఆరబెట్టుకున్నా. ఈ మునిగాకు చాలా హెల్తీ ఫుడ్. కొద్దిగా పెసరపప్పు నానబెట్టుకున్నా, కొన్ని ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక 7-8 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక టమాటా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక గడ్డ ఎల్లిపాయలు. ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నా. అయ్యో కూరకు సరిపోయేంత ఆయిల్ వేస్తున్నా. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా, 2 ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేస్తున్నా, కరివేపాకు, టమాటాలు. ఇది మంచిగా మగ్గనియాలి. మంచిగా ఫ్రై అయినాక అప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది మగ్గకుంటే కొంచెం మంచిగా ఉండదు, బాగా మగ్గనియాలి. కొంచెం ఇది మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయింది. ఇగో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. కొన్ని ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఏ కూరలైనా మనం ఎల్లిపాయలు వేసుకుంటే చాలా మంచిది గుండెకు. ఏ కూరలైనా ఎక్స్ట్రా ఎల్లిపాయలు వేసుకోవాలి మనం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినా కూడా ఎల్లిగడ్డలు వేసుకోవాలి, చాలా ఆరోగ్యానికి మంచిది. కూర కూడా చాలా టేస్టీ ఉంటుంది ఎల్లిపాయలతోటి. చట్నీలల్లో కానీ ఇంట్లో కానీ మంచిగా వేసుకోవాలి ఎల్లిపాయలు. ఇంకా పసుపు వేస్తున్నా. ఇలా చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి పసుపు వేసినాక. ఇప్పుడు ఇందులో మునిగాకు వేస్తున్నా.
ఈ మునగాకు చాలా హెల్త్కి మంచిది. ఇది కాల్షియం ఫుడ్. యంగ్ పిల్లలకు కూడా ఇది చాలా మంచిది. మంచిది అంటే మంచిది, తినాలి అసలు. అప్పుడప్పుడు పప్పులు కానీ చాలామంది కాల్షియం కోసం రసం కూడా తాగుతుంటారు దీన్ని. చాలా మంచిది. వారానికి ఒక్కసారన్నా తినాలి. ఈ మునగాకు బాగా మగ్గింది, కొంచెం మగ్గినాక ఇలా పెసరపప్పు వేసుకోను. ఇట్లా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మంచిగా మగ్గనియాలి. పెసరపప్పు మునగాకు ఇక్కడ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి, టేస్టీగా ఉంటుంది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 నిమిషాలల్లో, 5 నిమిషాలకు తీద్దాం. మళ్ళీ ఒక 5 నిమిషాలు అయింది, మూత తీసుకుంటున్నా. కొంచెం కొంచెం మగ్గింది. వాటర్ కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. పప్పు ఇంకొంచెం ఉడకాలి, అందుకే కొన్ని వాటర్ యాడ్ చేసిన. అప్పుడు ఈ పాతకాలం రోజులల్లో మంచిగా తినేవాళ్ళు, వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉన్నారు. మనం ఈ ఫుడ్ ఇప్పుడు తీసుకుంటలేం కాబట్టి మనకి ఇప్పుడే అన్ని మోకాళ్ళ నొప్పులు, ఈ నొప్పులు, ఆ నొప్పులు అని వస్తున్నాయి. ఇది మంచిగా ఇప్పుడే వారం రోజులు తెలిసినాక కూడా వారం రోజులకు ఒకసారైనా తినాలి. తింటే హెల్తీగా ఉంటాం. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, తినాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడకనిద్దాము. మూత పెట్టుకుంటున్నా. మినిట్స్ అయింది, మూత తీస్తున్నా. పప్పు మంచిగా ఉడికింది, ఇది అయిపోయినట్టే, మంచిగా ఉడికింది. ఇలా కొత్తిమీర, లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. కూర అయితే రెడీ అయిపోయింది. మునగాకు పప్పు బాగుంది చూస్తేనే, గ్రీన్ కలర్. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఎంతో రుచికరమైన మునగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాము. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. మనం వీక్లీ వన్స్ ఒక్కసారి కానీ ట్రై చేస్తే ఇది మనకు గుండెకు చాలా జాగ్రత్తగా ఉంచుతుంది. ఇది చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది అండి. ఈ మునగపప్పును మనం జ్యూస్ లాగా కూడా చేసి తాగొచ్చండి. ఇప్పుడు మనం మునగపప్పు కర్రీని ఎలా రెడీ చేయాలో తెలుసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.